అక్షయ్ డ్రెస్ నిండా నిప్పు అంటుకుంటుంది. అవని శ్రీకర్ అక్షయ్ డ్రెస్కు అంటుకున్న నిప్పును ఆర్పేసి అక్షయ్ను దగ్గరకు తీసుకొని అవని హగ్ చేసుకుంటుంది. ఏంటమ్మా అక్షయ, నిప్పుకు దగ్గరలో ఉన్నప్పుడు చూసుకోవాలి కదా అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. నేను నిప్పుకి దగ్గరలో లేను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అంటే ఇది ఎవరో కావాలని చేసిన పనే, ఎవరు ఈ పని చేశారో చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య టెన్షన్ పడుతూ ఉంటుంది. నిహారిక శౌర్య కొంపదీసి ఈ పని చేసిందా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మిమ్మల్నే అడిగేది, అక్షయ్ డ్రెస్కి ఎవరు నిప్పంటించారో చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. శివరాత్రి రోజు అలాంటి పాపపు పని ఎవరు చేస్తారమ్మా, అనుకోకుండా జరిగిందేమో అని భక్తులంతా చెప్తూ ఉంటారు. నిజం చెప్పండి, అక్షయ్కు ఎవరో కావాలనే నిప్పంటించారు, చెప్పకపోతే పోలీసులకు పట్టిస్తాను అని అవని అంటూ ఉంటే అప్పుడు శౌర్య ఫ్రెండ్ అవని వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఏం జరిగిందో చెప్పమ్మా, అక్షయ్కు నిప్పంటించింది ఎవరు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. శౌర్య అంటించిందాంటీ, నేను తప్పు అని చెప్పినా కూడా శౌర్య వినిపించుకోలేదు అని చెప్పి ఆ పాప అవనికి చెప్తూ ఉంటుంది. అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోయింది కదా, ఇంకా అక్షయ్పై నీ కోపం తగ్గలేదా అని చెప్పి అవని శౌర్యను అడుగుతూ ఉంటుంది. ఇంకొకసారి ఇలాంటి చేశావంటే ఊరుకునేది లేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక వికాస్ కోపంగా శౌర్య దగ్గరకు వచ్చి శౌర్య చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి నా కూతుర్ని చంపాలని చూస్తావా అని చెప్పి అంటూ ఉంటే కృష్ణ వచ్చి నా కూతుర్నే చంపాలని చూస్తావా అని వికాస్పై చెయ్యెత్తుతాడు. కృష్ణ ఆగు అని చెప్పి వేదవతి అంటుంది. ఏంటే ఈ పనులు అని వేదవతి శౌర్యను అడుగుతూ ఉంటుంది. ఏదో అనుకోకుండా జరిగిపోయింది నానమ్మ అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. తల్లిదండ్రుల పెంపకాన్ని బట్టి పిల్లలు ఉంటారు. తల్లిదండ్రులు పిల్లలను ప్రేమగా పెంచొద్దనట్లేదు, ప్రేమ మితిమీరితే ఇలానే ఉంటుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నా అక్షయ అదృష్టం బాగుంది కాబట్టి అక్షయ్కు ఏం కాలేదు అని వికాస్ అంటూ ఉంటే వికాస్ మారిపోయాడు కాబట్టి అక్షయ్ను బాగా చూసుకుంటున్నాడు అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. పదమ్మ, నీకు వేరే బట్టలు వేస్తాను అని చెప్పి కల్పన అక్షయ్ను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటే ఈ పనులు అని వేదవతి శౌర్యను అంటూ ఉంటే నానమ్మకు అందరి ముందు క్షమాపణ చెప్పు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే క్షమించండి నానమ్మ, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. మరోవైపు నిహారిక కృష్ణబాబు ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు వికాస్, కల్పన నిహారిక కృష్ణబాబుల దగ్గరకు వస్తారు. మీ కూతురు నా కూతుర్ని ఏమైనా చేసిందనుకో నేను ఊరుకోను అని వికాస్ అంటూ ఉంటే సొంత కూతురైనట్టు బిల్డప్ ఇవ్వకు అని చెప్పి నిహారిక అంటుంది. సరే సరే ఆ విషయం పక్కన ఉంచండి, కానీ ఎందుకు పిలిచారో చెప్పండి అని చెప్పి కల్పన అడుగుతూ ఉంటుంది. త్వరగా మీరు అక్షయను తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఎందుకు అని వికాస్ అడుగుతూ ఉంటాడు. కాసేపట్లో అక్షయే అవని కూతురన్న నిజం బయటపడబోతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటి ఇంత షాకింగ్ విషయం చెప్పావు, ఇప్పటి వరకు అక్షయ ఎవరో బయట నుంచి వచ్చిన అమ్మాయి అన్నావు, అవని శ్రీకర్ల కూతురు అంటున్నావేంటి అని వికాస్ అడుగుతూ ఉంటాడు. అవును, ఆ అమ్మాయి అవని శ్రీకర్ల కూతురే.
కాసేపట్లో ఆ నిజం బయటపడబోతుంది. ఎలా అంటే గుడిలో స్వామీజీ హోమం చేస్తున్నారు. ఆ స్వామీజీకి చాలా పవర్ ఉంది. ఆ స్వామీజీ హోమం చేస్తే అవని శ్రీకర్ల కూతురు అక్షయ్ అని తెలియబోతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఆ విషయం బ్లాస్ట్ అయ్యే లోపల మీరు అక్షయం తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మీ కార్యాన్ని మీరు పూర్తి చేసుకోండి అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటే, అయితే వెంటనే అక్షయ్ను భైరవకు అప్పచెప్తాను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. నిహా బాయ్, కృష్ణ బాయ్ అని చెప్పి కల్పన వికాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు అవని శ్రీకర్ సిద్ధీశ్వర స్వామి దగ్గరకు వస్తారు. పక్కనే అక్షయ్ కూడా ఉంటుంది. యాగం చివరి దశకు వచ్చినట్టుంది అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటే అవును అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏం జరుగుతుంది మేడం ఇక్కడ అని అక్షయ అడుగుతూ ఉంటుంది. కాసేపట్లో నువ్వే చూస్తావు కదమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరోవైపు వేదవతి వాళ్ళు కూడా సిద్ధీశ్వర స్వామి దగ్గరకు వస్తారు. సిద్ధీశ్వర స్వామి ఈ గుడిలో ఉన్నారని తెలిసి మేము ఇక్కడికి వచ్చాము, మీరేంటి ఇక్కడున్నారు, ఏదో యాగం జరిపిస్తున్నట్టున్నారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పండ్రా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవని శ్రీకర్ తలదించుకుంటారు. మిమ్మల్ని అడిగేది ఏం జరుగుతుంది ఇక్కడ అని ప్రసాదరావు అడుగుతూ ఉంటారు. సిద్ధీశ్వర స్వామి మా బిడ్డ గురించి తెలియజేయడం కోసం యాగం జరిపిస్తున్నారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఆ విషయం మాకు కూడా చెప్పొచ్చు కదా, మేము కూడా సంతోషపడే విషయమే కదా, మేము కూడా యాగంలో పాల్గొనే వాళ్ళం కదా అని చెప్పి ప్రసాదరావు వేదవతి అంటూ ఉంటారు. మా పరిస్థితి బాలేదు, ఏది అనుకున్నా వెనక్కే పోతుంది. నిజం తెలిసిన తర్వాత అందరి ముందు సిద్ధీశ్వర స్వామి నోటితోనే చెప్పిద్దామనుకున్నాము, అందుకే చెప్పలేదు. అంతేకాదు మా వెనుక శత్రువులు మాకు ద్రోహం చేయాలని చూస్తున్నారు, అలాంటి శత్రువులకు ఆస్కారం ఇవ్వకూడదని చెప్పి ఇలా చేశాము అని చెప్పి అవని వేదవతి ప్రసాదరావుకు చెప్తూ ఉంటుంది. ఒకరోజు అనుకోకుండా సిద్ధీశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి నా బిడ్డ ఆచూకీ తెలియట్లేదు, నా బిడ్డ ఆచూకీ మీరే తెలియజేయాలి అని మొరపెట్టుకున్నాను. శివరాత్రి రోజు మీ బిడ్డ ఆచూకీ మీ కుటుంబానికి చెప్పి మీకు శుభవార్త తెలియజేస్తానని సిద్ధీశ్వర స్వామి చెప్పారత్తయ్య అని అవని జరిగిందంతా కూడా వేదవతి ప్రసాదరావులకు చెప్తూ ఉంటుంది. అవని మేడం అంటే కాసేపట్లో మీ కూతురు ఎవరో మీకు తెలియబోతుందన్నమాట అని అక్షయ్ అంటుంది. అవునమ్మా, గుణంలోనూ రూపంలోనూ నీలాంటి అమ్మాయి అయి ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నాలాంటి జాతకం కలిగిన మనవరాలు నాకు తెలియదు పోతుందన్నమాట అని వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక అక్షయ్ను ఎలాగైనా ఇక్కడి నుంచి పంపించాలి అని మనసులో అనుకొని వికాస్కి సైగ చేస్తుంది. వికాస్ అక్షయ్ దగ్గరకు వెళ్ళి అమ్మ అక్షయ ఇలా రా అని చెప్పి అక్షయ్ని తీసుకొని పక్కకు వెళ్తాడు. ఇక సిద్ధీశ్వర స్వామి యాగం జరిపిస్తూ కళ్ళు మూసుకొని అమ్మ నా శక్తినంతా దారపోసి అవని కూతురు ఎవరో తెలుసుకోవడం కోసం యాగం జరిపించాను, అవని కూతురు ఎవరో నాకు తెలిసేలా చెయ్యి తల్లి, అవని కూతురు ఏ దిక్కున ఉందో తెలియజేయి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధీశ్వర స్వామి బొటన వేలును నుదుటిపై పెట్టుకొని శివయ్యను స్మరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అమ్మవారి గుళ్ళోకి అక్షయను అరుంధతి తీసుకెళ్లి వదిలిపెట్టడం, పెద్దయిన తర్వాత అక్షయగా మారటం ఇదంతా కూడా సిద్ధీశ్వర స్వామి కళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి సిద్ధీశ్వర స్వామి కళ్ళు తెరిచి, అవని బిడ్డ అక్షయనా, ఏంటయ్యా నీ లీలలు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. అవని శ్రీకర్లు సిద్ధీశ్వర స్వామి ఎప్పుడు తమ బిడ్డ గురించి చెప్తారా అని చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు వికాస్ వాళ్ళు అక్షయని తీసుకుని పక్కకు వెళ్తారు. ఏంటి నాన్న ఇక్కడికి తీసుకొచ్చారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. మనం అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలమ్మా అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఎందుకు నాన్న, కాసేపట్లో అవని మేడం వాళ్ళ కూతురు ఎవరో తెలిసిపోతుంది. పెద్దమ్మ గారు పెద్దయ్య గారు అవని మేడం వాళ్ళ మొహంలో సంతోషం చూడాలనుకుంటున్నాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, నీకు మంటలు అంటుకున్నప్పటి నుంచి నా మనసంతా ఆందోళనగా ఉంది, వెళ్దామమ్మా అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయను కాపాడటానికి సాక్షాత్తు అమ్మవారు నాగమ్మ తల్లిని రామచిలుకను పంపిస్తుంది. ఇక వికాస్ని నాగమ్మ తల్లి కాటు వేయాలని చూస్తూ ఉంటుంది. ఇక వికాస్ నాగుపాము కాటు నుంచి తప్పించుకొని కారు ఎక్కుతాడు. ఇక రామచిలుక వికాస్ వాళ్ళు వెళ్తున్న కారుపై వాలి వికాస్ వాళ్ళను ఫాలో అవుతూ ఉంటుంది. నాగమ్మ తల్లి కూడా వికాస్ వాళ్ళను ఫాలో అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధీశ్వర స్వామి శివలింగం వైపు చూస్తూ ఉంటే ఈ సిద్ధీశ్వర స్వామికి అవని కూతురు అక్షయ్ అని తెలిసిపోయినట్టుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్పండి స్వామి, మీ నోటి నుంచి మాట ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాము. మా కూతురు ఎవరో మీకు ఆ శివయ్య సందేశం పంపించాడా అని అవని అడుగుతూ ఉంటుంది. చెప్పండి స్వామి, నా మనవరాలు ఎవరో తెలియజేయండి. ఇక్కడ మేమే కాదు, మా పల్లెటూరులో వెయ్యి గడపలు నా మనవరాలు కోసం ఎదురు చూస్తున్నాయి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇంకెందుకు స్వామి ఆలస్యం, నా కూతురు ఎవరో చెప్పండి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మీరంతా నేను చెప్పే మాటల కోసం ఎదురు చూస్తున్నారని నాకు అర్థమైంది, కానీ నేను చేసిన యాగం వ్యర్థమైంది అని సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఆ మాట విని అవని షాక్లో ఉంటుంది. అవునమ్మా, మీ కుటుంబానికి శుభవార్త చెప్పాలని నా శక్తినంతా దారపోసి మీ మనవరాలు గురించి చెప్పాలనుకున్నాను, కానీ ఎలాంటి ఉపయోగం లేకుండా అయ్యింది. అమ్మ అవని, నీ కూతురు గురించి చెప్పడానికి నాకు మరి కాస్త సమయం ఇవ్వు. శివరాత్రి రోజు మీ అందరికీ శుభవార్త చెబుదామనుకున్నాను, కానీ మీ అందరి మనసును కలిచివేసే వార్త చెప్పాల్సి వస్తుందనుకోలేదు. అందరూ నన్ను క్షమించండి, నేను ఇక్కడి నుంచి బయలుదేరుతాను అని సిద్ధీశ్వర స్వామి చెప్తారు. ఇక అవని అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, శ్రీకర్ అవనిని ఓదారుస్తూ ఉంటాడు. ఈ రోజైనా మా మనవరాలి జాడ తెలుస్తుందనుకున్నాము, ఈ రోజు కూడా తెలియలేదు అని వేదవతి బాధపడుతూ ఉంటుంది. అమ్మా, ఈ స్వామీజీలను నమ్మకు, ఈయన ఎప్పటికప్పుడు మనకు ఆశలు కల్పిస్తూనే ఉన్నారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
ఈ తల్లికి ఎందుకు ఇంత కడుపు కోత, అసలు ఏం తప్పు చేశాను, ఆ దేవుడు ఎందుకు నాకే ఇలాంటి శిక్ష వేస్తున్నాడు అని అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక సిద్ధేశ్వర స్వామి అక్కడి నుంచి పక్కకు వెళ్తారు. ఇక సిద్ధేశ్వర స్వామి పక్కన ఉన్న శిష్యులను మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అని సిద్ధేశ్వర స్వామి బాధతో చెప్తూ ఉంటే శిష్యులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అవని సిద్ధేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళగానే ఏంటమ్మా ఇలా వచ్చావు అని సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. నా కూతురు గురించి నిజం ఎందుకు చెప్పలేదు అని అవని అడుగుతూ ఉంటుంది. నిజం తెలియలేదు కాబట్టే చెప్పలేదు అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటారు. మీరు కూడా అబద్ధం చెప్తారా అని చెప్పి అవని సిద్ధేశ్వర స్వామిని నిలదీస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ వెళ్తున్న కారును నాగమ్మ తల్లి రామచిలుక అమ్మవారి రూపంలో వెంటాడుతూ ఉంటాయి. మరి అక్షయను అమ్మవారు ఎలా కాపాడబోతుంది? అవని కూతురు అక్షయ్ అని తెలిసిన తర్వాత ఏం జరగనుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకో.